ఇప్పుడు ఏం చేద్దామంటే
పుట్ట పుటాకార కటకం.
పుటాకార కటకాన్ని తీసుకుందాం. మరి ఈ పుటాకార కటకం వల్ల ప్రతిబింబాలు ఎలా ఏర్పడతాయి? నిజ ప్రతిబింబం ఏర్పడుతుందా, మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుందా, తెర మీద పడతామా పటం అనేది చూద్దాం.
మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుందా?
ఇప్పుడు దీని మీద పెట్టి పుటాకార ఈ కటకం ముందు వస్తువును ఎంత దూరంలో ఉంచిన, ఇక్కడ దూరం ఇక్కడ పెట్టు,
Okay sir. పది.
Thirty centimeters.
ఏనన్నా ఉంచు. ఉంచినప్పుడు చూడండి, తెర పెట్టండి, ఇతర సైడ్ పెట్టండి,
రాదు సార్.
రాదు సార్, పడతలేదు.
కటకం లోపల ఏర్పడుతుంది సార్.
ముందలికి వెనక్కి జరపాలి, ముందలికి వెనక్కి జరపండి.
రావట్లేదు సార్.
ప్రతిబింబం ఏర్పడుతుందా అంటే పుటాకార కటకం వలన మనకి నిజ ప్రతిబింబాలు అనేవి ఏర్పడవు.
కటకం బయట ఏర్పడుతుంది. ఏర్పడట్లేదు సార్. ప్రతిబింబాలు ఏర్పడట్లేదు.
ఇప్పుడు ఒకసారి మీరు కటకం లోపలంగా చూడండి,
మిథ్యా మిథ్యా ప్రతిబింబం.
చూడండి కటకం లోపల చూస్తే మనకి చిన్నగా ఏర్పడ్డది కదా.
అవును సార్.
చిన్నగా అంటే వస్తు పరిమాణం కంటే ప్రతిబింబం చిన్నగా ఉందా పెద్దగా ఉందా?
చిన్నగా.
చిన్నగా ఉంది. అంటే ఇది చిన్న ప్రతిబింబము. ఇంకా మిథ్యా ప్రతిబింబం నిటారుగా ఉంది.
మిథ్యా
నిటారు ప్రతిబింబం.
వస్తువు ఎట్లా ఉంటే ఇది కూడా అట్లనే ఉంటుంది.
అట్లనే కాకపోతే చిన్న ఉంది.
అంటే దీని ముందల వస్తువుని ఎంత దూరంలో పెట్టినా మనకి ప్రతిబింబం అనేది పీకి ఎఫ్కి మధ్యలో ఏర్పడుతుంది.
ఏర్పడదు.
ఓకే.